రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి జన్మదినం పురస్కరించుకొని NSUI రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలచంద్రుడు నాయక్ ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డులో ఉన్న ప్రభుత్వ బదిరుల పాఠశాలలో కేక్ కటింగ్, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో SN Padu coordinator Palapathi Vijesh Raj, social media జిల్లా కన్వీనర్ సుధీర్, NSUI నాయకులు బ్రహ్మయ్య, జోసఫ్ తదితరులు బాగున్నారు.
సరస్వతి మాత
లోపల దిగకూడదు.
దూరం నుంచి బాగా దగ్గరలో తీస్తే జూమ్ చేస్తే.
తలా ఒక్కొక్క ముగ్గు తీసి పిల్లలకి పెట్టు, కొంచెం పెట్టు, ఏం కాదు.
చిన్న చిన్నవి పెట్టు.
తలా ఒక్కొక్క ముగ్గు తీసి పిల్లలకి పెట్టు, కొంచెం పెట్టు, ఏం కాదు.
చిన్న చిన్నవి పెట్టు.
అఖిల స్ట్రిక్ట్గా అఖిల టైఫాయిడ్ వచ్చింది కదా, ఎగ్ వేయించుకోవట్లేదు.
చిన్న చిన్నవి పెట్టు.
అఖిల దీక్షిత, దీక్షిత.
అందరు నమస్కారం. నా పేరు బాలచంద్రుడు నాయక్. నేను NSUI రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు స్థానిక ఒంగోలులో ప్రభుత్వ బదిరుల పాఠశాలలో మా రాజన్న ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఒంగోలులో NSUI ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మా NSUI తరపున మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నూరేళ్ల పాటు చల్లగా ఉండాలని చెప్పి, మరెన్నో బాధ్యతలు అలంకరించాలని చెప్పి, ఆమెకి ఎప్పుడు వెన్నంతగా మా NSUI పక్షాన నేను ఓ తమ్ముడులాగా తన వెనకాల నడవడానికి ఎంత కష్టాల్లో ఉన్నా సరే తన వెనకాల అడిగేసి మా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసేదాకా మేడం గారు ఎలా అయితే శ్రమిస్తున్నారో ఆమెతో పాటు ఎప్పుడు ఆమెతో పాటు ఉండి నడిచే విధంగా మేము ఉంటామని చెప్పి మేడం గారికి మాటిస్తూ ఉన్నాం. ఆమె ఇంకో మరెన్నో 100 సంవత్సరాలు ఎలాగ పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆమె మరెన్నో అవకాశాలు రాజకీయాల్లో ముందంజలు వెళ్ళాలని చెప్పి ఆమె తమ్ముళ్ళ మా యొక్క చిన్న కోరిక. ఆమెతో పాటు ఎప్పుడు మేము ఉంటామని చెప్పి మేడం గారికి ఈ జన్మదిన సంఘం మేము మాటిస్తూ ఉన్నాం. మరొకసారి NSUI ఆధ్వర్యంలో NSUI తరపున మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా NSUI రాష్ట్ర ఉపాధ్యక్షులు చందు నాయక్ గారి ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని ప్రభుత్వ బదిరుల పాఠశాలలో షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. మరి చందు నాయక్ గారు గతంలో కూడా కరోనా సమయంలో కానీ లేకపోతే ఇతర జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకుల జన్మదినము పురస్కరించుకొని కానీ వివిధ సందర్భాలలో అనాథ శరణాలయాల్లో, అలాగే వృద్ధాశ్రమాల్లో, ఇట్లా బదిరుల పాఠశాలలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తూ ఉన్నారు. మరి వారి సేవా హృదయాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఈరోజు షర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున, అట్లాగే సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేకంగా షర్మిలారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నది ఒక్కటే ఒకటి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఏ విధంగా అయితే పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగిందో, వెల్ఫేర్ యాక్టివిటీస్ జరిగాయో, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, అదే తిరిగి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరగాలి అంటే అది ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన ఆలోచనని పుణికిపుచ్చుకున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలోనే సాగుతుందని చెప్పి నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి వైఎస్ఆర్ పార్టీ మొండి నిద్రపోతూ ఉన్న తరుణంలో షర్మిలారెడ్డి గారే కాలికి బలపం కట్టుకొని మరి రాష్ట్ర సమస్యల పట్ల, రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల పట్ల పోరాటం చేస్తూ ఉన్న విషయాన్ని మీరందరూ గమనించుకొని రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని గతంలో రాజన్న రాజ్యం ఏ విధంగా అయితే సుఖ సంతోషాలతో ఆంధ్ర రాష్ట్రం వెలుగులు నొందిందో తిరిగి ఆ పూర్వ వైభవాన్ని తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.